మేడారం జాతరకు ఎన్ని లక్షల మంది వచ్చినా సౌకర్యాలు కల్పిస్తామని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి అనసూయ, కొండా సురేఖ అన్నారు. జాతరకు అధిక సంఖ్యలో బస్సులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పటివరకు 17 కోట్ల మంది మహిళలు జీరో టికెట్తో బస్సులో ప్రయాణించారని చెప్పారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఏర్పాట్లను మంత్రులు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రులు మీడియాతో మాట్లాడుతూ భక్తుల రద్దీ దృష్ట్యా ఎక్కువ మంది పారిశుద్ధ్య కార్మికుల్ని అందుబాటులో ఉంచామన్నారు.
2 కోట్ల మంది భక్తులు ఈ సంవత్సరం అమ్మవార్లని దర్శించుకోవటం కోసం వస్తున్నారని మాకున్న ఇన్ఫర్మేషన్. ఈ 2 కోట్లు కాదు, ఇంకా 50 లక్షల మంది ఎక్కువ వచ్చినా వారందరికీ అన్ని సౌకర్యాలు ఈ ప్రభుత్వం ఈ మేడారంలో ఈ జాతరలో ఏర్పాటు చేసింది అని మీ ద్వారా యావత్ ఒక్క తెలంగాణ రాష్ట్ర ఆదివాసులకి, ఆదివాసీ ఇతరుల బిడ్డలకే కాకుండా పరిసర రాష్ట్ర ప్రజలకి కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తారు.